Hi hello friends, good morning. Welcome back to our channel wonder of cooking. ఈరోజు tasty and yummy chicken gravy కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవ్రీ సండే అందరి ఇళ్లలో ఉండే చికెన్ రెసిపీ అన్నమాట. ఎప్పుడు మీ స్టైల్లో కాకుండా ఈసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియోలోకి వెళ్లే ముందు చికెన్లో ఏం హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసేయండి. ఇక్కడ నేను కేజీ చికెన్ని వాష్ చేసుకుని నీట్గా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 6 to 7 tablespoons oil add చేసుకోండి. చికెన్లో కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ మగ్గేలోపు ఇందులోకి మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయ, 5 మిరియాలు, 5 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక మీడియం సైజ్ టమాటో, 4 యాలకులు యాడ్ చేసుకోండి. ఇలాచి యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేస్తున్నాను. పచ్చి పల్లీలు యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు గసగసాలు కానీ, నువ్వులు కానీ, జీడిపప్పును కానీ, పుచ్చపప్పును కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పల్లీలు యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకునే లోపు మనకి ఇక్కడ ఉల్లిపాయలు పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసేసి మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేనైతే కల్లుప్పుని యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం పచ్చి పల్లీలు వేసాం కాబట్టి సిమ్లో పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా పల్లీలు పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలుతుందన్నమాట. ఖచ్చితంగా మసాలా పేస్ట్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే పచ్చి పల్లీలు యాడ్ చేసాం కాబట్టి. లో ఫ్లేమ్లో మసాలా పేస్ట్ని బాగా కుక్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసేయండి. చికెన్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 20 నిమిషాలు కుక్ చేసుకోండి. 20 నిమిషాలు కుక్ చేసుకుంటే చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా చికెన్ పీస్ కుక్ అయిపోతుంది. ఇంకా మనం మధ్యలో మూత తీసి తిప్పాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి కూర అనేది అరగంటదనమాట. 20 నిమిషాలకి చక్కగా పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు 1 tablespoon chicken masala, 1 teaspoon garam masala add చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. దింపే ముందు పచ్చిమిర్చి యాడ్ చేస్తే కర్రీలో నంచుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వేసుకోకపోతే వేసుకుని చూడండి. ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 2 to 3 minutes మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర స్మెల్ అనేది చికెన్కి పట్టాలి కాబట్టి. మూత పెట్టే ముందు ఉప్పు, కారం అలాగే మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేయట్లేదు. సాల్ట్ అనేది చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయతో పాటు తింటే కర్రీ అదిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ సండే. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.